పాపం ఆ కృష్ణని చూస్తుంటే జాలేస్తోంది అతన్ని నువ్వెంత దూరంగా పెట్టాలనుకున్నా మనకి మాత్రం ఏదో రకంగా సాయం చేస్తూనే ఉన్నాడు అలాంటి వ్యక్తి తోడు మనకు అవసరమే నానమ్మా అతని టాపిక్ వదిలేస్తావా లేదా ఎందుకు వదిలేయాలి అతను ఏం చేశాడని తను పోలీసు అని నీకు చెప్పలేదు అంతే కదా నువ్వు మాత్రం మీ నాన్న గురించి అడ్డంతో చెప్పావా ఎవరి సీక్రెట్స్ వాళ్ళకుంటాయి ఇప్పుడు చెప్తున్నానే నా కొడుకొని ఏ కేసు లేకుండా బయటికి తీసుకొచ్చే దమ్ము ఆ కృష్ణకే ఉంది. అవును అవంషైలు నీకిష్టం లేకపోతే ప్రేమ పెళ్లి టాపిక్ ఎత్తకే నిజంగా మీ నాన్న కేసు నుంచి బయటికి తీసుకొస్తే అప్పుడు ఆలోచిద్దాం. అప్పటిదాకా కాస్త నవ్వుతూ నటించవే. మన పని కానిచ్చేద్దాం. కర్రా విరుదు స్నేకో చావదు. హ్? అక్కా నా మెసేజ్. అక్కా అక్కా నా మెసేజ్ మెసేజ్ ఉంటే. నువ్వు సేఫ్ గానే మా ఫ్రెండ్ దగ్గర దూరంగా ఉన్నాను డోంట్ కాల్ మీ పోలీసును ట్రేస్ చేస్తున్నారు మనం మెసేజ్ లో మాట్లాడుకుందాం నాకు వీలైనప్పుడు నేనే మెసేజ్ చేస్తాను నా గురించి బెంగ పెట్టుకోవద్దు అమ్మని చెల్లెలని జాగ్రత్తగా చూసుకో ఉన్నారు కృష్ణ గారు వచ్చారు మేమే రమన్నమే వీలు లోపలికి లోపలికి రమ్మను

అమ్మాయి మీరంతా ఎందుకే అక్కడ వాళ్ళిద్దరూ కాస్త పైరసీగా మాట్లాడుకుంటారు ఇట్లా చేయండి అది పైరసీ కాదు బామ్ గారు ప్రైవసీ నార్మల్ చూసుకోరా ఆకుపక్షి హా మన ఇద్దరి మధ్య ఏ రిలేషన్ లేదు ఏ రిలేషన్ లేదు మీరు పోలీసు నేను నార్మల్ మనిషిని అర్థమైందా ఓకే అన్నట్టు మీ నాని కేసు గురించి నీకేమైనా చెప్పారా ఆ రాత్రి పోలీసులు భయపెట్టారు రౌడీలు బెదిరించారు వాస్ దిస్ కృష్ణ ఏంటిది ఐటీ ఆఫీసర్ మర్డర్ కేసులో తేలిన నిజాలు సార్ మల్లేష్ మనుషులు శాస్త్రి ఎక్కడా ఎక్కడా అని అతని ఫ్యామిలీని హింసించడం వెబ్సైట్ మూర్తిని ఓ వీడియో గురించి మల్లేష్ యాదవ్ ఈ రెండు విషయాలు బేస్ చేసుకొని చూస్తే శాస్త్రి దొరకడం మన డిపార్ట్మెంట్ కన్నా మల్లేష్ యాదవ్ ఎమ్మెల్యేకి ఎక్కువ అవసరం ఉంది అది ఓకే కృష్ణ కానీ ఐటీ ఆఫీసర్ ని శాస్త్రి ఎందుకు చంపాడు శాస్త్రి చంపలేదు సార్ చంపనప్పుడు చెప్తాను సార్ ఈ మర్డర్ ని అన్ని కోణాల్లో స్టడీ చేయగా నాకు కొన్ని నిజాలు తెలిసాయి సార్ ఆ మర్డర్ జరిగిన రోజు మధ్యాహ్నం ట్వెల్వ్ ఫార్టీకి ఎమ్మెల్యే పుచ్చప్ప ఇంటి మీదకి ఐటీ ఆఫీసర్ శాస్త్రి నారాయణ తమ టీమ్ తో రైడ్ చేశారు ఆ రైడ్ లో టూ క్రోస్ క్యాష్ ఫోర్ కేజీస్ గోల్డ్ కొన్ని హార్డ్ డిస్క్లు పెన్ డ్రైవ్లు బినామీ పేరు మీద ఉన్న అసెట్స్ ని హ్యాండ్ చేస్తారు నైట్ లెవెన్ థర్టీకి నారాయణ శాస్త్రి ఫైల్స్ చెక్ చేస్తుండగా అనుకోకుండా వీడియో బయటపడింది అది ఎమ్మెల్యే పుచ్చప్ప రౌడీషీటర్ మల్లేష్ యాదవ్ భార్యతో క్లోజ్ వెంటనే నారాయణకి రైడ్ కంటే ఇదే ఇంపార్టెంట్ అనిపించింది కూడా ఆలోచించకుండా పుచ్చప్పకు ఫోన్ చేసి హాఫ్ అన్ అవర్ లో వన్ క్రోర్ అరేంజ్ అయిపోతే ఈ విషయం మల్లేష్ చెప్తానని బెదిరించాడు మా అమ్మాయి పెట్టుకున్నాను మీరు కోటి రూపాయలు ఇస్తే గ్రాండ్ ఘనంగా చేస్తాను దాంతో పుచ్చప్ప మల్లేష్ కి విషయం తెలిస్తే ఎక్కడ తన్ని చంపేస్తాడన్న భయంతో తెలివిగా మల్లేషి పిలిపించి నారాయణ్ని చంపితే మేయర్ని చేస్తానని చెప్పి అతని చేతే మర్డర్ ప్లాన్ చేయించాడు మల్లేష్ యాదవ్ ఆవేశం ఉన్నా తెలివి తక్కువాడు ఎందుకు ఏంటి అని అడగకుండా నారాయణ్ణి నిర్దాక్షిణ్యంగా గాల్చేశాడు తెలియకుండా ఇరుకుంది ఎవరంటే ఐటీ ఆఫీసర్ నారాయణ్ మర్డర్ చేస్తున్నప్పుడు తన షూట్ చేశాడు ఇప్పటి వరకు పుచ్చపనే పనేవాడికే రిస్క్ కానీ సడన్ గా శాస్త్రి తీసిన వీడియో కారణంగా మల్లేష్ యాదవ్ కూడా రిస్క్ అలా ఒక రాత్రిలో స్టేట్ ఎమ్మెల్యేకి సిటీ రౌడీ షీటర్ కి కామన్ శత్రువు అయిపోయాడు శాస్త్రి దాంతో వాళ్ళు పోలీసుల్ని కొనేశారు మీడియాలో అలర్ చేశాను ట్వంటీ త్రీ ఛానల్స్ లో ట్వంటీ ఫోర్ అవర్స్ శాస్త్రి అనేవాడు తన పై ఆఫీసర్ ని చంపేశాడని కన్ఫర్మ్ చేయించా ఏ ఒక్కరూ ఎందుకు చంపాడు అతను మోటో ఏంటి అని అడగలేదు తన ఆఫీసర్ని చంపడానికి ఇద్దరి మధ్య గొడవ ఏంటి అని ఎవరు క్వశ్చన్ కూడా చేయలేదు ఇంక్లూడింగ్ మీ ఎందుకంటే అతను బయటకు వస్తే అతన్ని అతని ఫ్యామిలీని చంపేస్తానన్న భయంతో పారిపోయాడు కాబట్టి ఇవి నా ఎన్క్వైరీలో తేలిన నిజాలు ప్రూవ్ చేయడానికి ఏ ఆధారం లేవు సార్ శాస్త్రిగారి దగ్గర ఐటీ ఆఫీసర్ సంపెనీ వీడియో ఏం దొరికితే ఈ మర్డర్ కేసు క్లోజ్ చేసేయవచ్చు అది దొరికే లోపు మలేషియా దో భార్యతో ఎమ్మెల్యే పుచ్చప్పొన్న వీడియో సంపాదించి ఈ మర్డర్ ని వాళ్ళ నోటి ద్వారానే చెప్పించాలి గుడ్ థెన్ గూ ఫర్ ఇట్ వాట్ ఎఫ్ వి వీడింగ్ ఫర్ ఈరోజు మల్లేషిని కలవబోతున్నాను ఏదైనా క్లూ దొరికితే ఐ వెల్ ఇన్ఫార్మింగ్ సార్ గుడ్ కీపింగ్ పోస్టెడ్ సర్కుష్ ఓకే సార్ థ్యాంక్ యూ జయ సార్ ఇప్పుడు కి వాళ్ళ వైఫ్ గురించి చెప్పిస్తారా వాడికి తెలియడం వల్ల మనకు ప్రయోజనం లేదు తెలిస్తే పుచ్చ నరికేస్తాడు అది మనకు యూస్ లేదు ఏ చిల్లర్ వీడియో కోసం మర్డర్ చేయించి ఆ ఫ్యామిలీకి తండ్రిని దూరం చేసి వాళ్ళ ఆనందాన్ని పోగొట్టాడు అలాగే లేని వీడియో అడ్డం పెట్టుకొని ఆ ఫ్యామిలీకి తండ్రి లేని లోటు తీరుస్తాను మళ్ళీ అతని ద్వారానే ఆ ఇంట్లో అందరూ హ్యాపీగా ఉండేలా చేస్తాం అండి రోజు మీ పేరు మీద అభిషేకం చేస్తాను కదా అదే ప్రసాదం పంపడానికి ఫోన్ చేసి ఉంటాను బంగారం హలో హుషార్ గారు హలో ఏమైంది గొంప మునిగిపోయిందే మన లవ్ స్టోరీ విజువల్స్ ఆ ఏసీపీ గాడికి దొరికిపోయింది ఇందాక మీ ఆయన దగ్గరికి వస్తే పెన్ డ్రైవ్ లాక్కోమని చెప్పా గొంప తీసి ఇదిగాలి వాడు చూసుకుంటే ఈ పాడికి రస రస చేసేవాడు నువ్వింకా ఊరి సాగ తీస్తున్నావంటే వీడు పెన్ డ్రైవ్ తీసుకోలేదు అతను కొట్టినట్టున్నాడు వెన్న రాయించుకుంటున్నాడు అమ్మయ్యా సగం సేఫే అయినా నేను చెప్తూనే ఉన్నాను వీడియోలో ఫోటోలు తీయొద్దని చెప్పి సెల్ఫీలో నీ బొంద అంటూ మొహంలో మొహం పెట్టి ఆ చుంచు మొహం వేసుకుని సెల్ తీసుకొని యువతకి నొక్కి చచ్చావు సెల్ఫీ నెంబర్ సెవెంటీ ఫోర్ సెవెంటీ ఫైవ్ సెవెంటీ సిక్స్ తిట్టబాకి అసలే ఏడుస్తున్నాను చూడు ఏదైనా తేడా వచ్చిందనుకో నన్నేమి అనడు నేనంటే పిచ్చ ప్రేమ నాతో చనువుగా మాట్లాడాడని మా సొంత బావని కూడా చూడకుండా చంపేశాడు ఇక నిన్నేం చేస్తాడో చెప్పక్కర్లేదు అనుకుంటా ఒసే భయపెట్టమాకే అసలే తడిసి అయింది నేను వచ్చి వాడిని డైవర్ట్ చేస్తాను నువ్వు ఫోన్ పెట్టాయి నువ్వు ఫోన్ ఇలా కారు ఓకే సార్ ఫోన్ ఇంటున్నావా ఏంటి తమ్ముడు మలేషియా మాక్సిమం ట్రై చేసాము వాడు ఫైట్ చేసాడు నువ్వు వెయిట్ చేస్తావు లేవి అరే నీకే ట్రై చేసాను మేము పెన్ డ్రైవ్ తీసుకోలేదని ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ ఇటుకే వస్తుండే కదా ఒరేయ్ రాజీ క్లాస్లో నీకు తమ్ముడు దెబ్బలు దగ్గర బాధపడుతా ఉంటే నన్ను బుక్ చేసి చేస్తావు తమ్ముడు మలేష్ చిన్న దెబ్బ కదా వదిలేయ్ ఏ ఎలా వదిలేసేది ఎలా వదిలేసేది చూడు ఆ శాస్త్రి గారు తమ్ముడు మల్లేషా నీ నెట్వర్క్ తో పోలిస్తే వాడి నెట్వర్క్ వెళ్తా వాడిది గోరంత నెట్వర్క్ నీది కొండంత నెట్వర్క్ ఆ శాస్త్రి గారిని ఏసీపీ పట్టుకునే లోపు నువ్వు పట్టుకో నీ వీడియోను సంపాదించుకో నేనా ఏసీబీ గారికి మనిషి పోస్తానా మారేడికాయ చేస్తానా బట్టలే రాస్తానా నా వీడియో నేను తెచ్చుకుంటాను గారు కరెక్ట్ గా చెప్పారు చూడు నీ బంగారం కూడా సపోర్ట్ చేసింది ఆ రేయ్ కాళీ చక్రా ఆ శాస్త్రి గార్డు ఎక్కడున్నా నా దగ్గరకు రావాలి నా కాళ్ళ దగ్గరకి రావాలి అలాగే అన్నా గట్రా ఏసీపీ గారు మన దగ్గరికి వచ్చారు ఏం తీసుకుంటారు తియా కాఫియా నువ్వు వస్తే తీసుకెళ్తా వస్తావా సార్ హాస్యం ఎక్కువ జెర్సీ గేదె పాలు చిక్క గుట్టాయి మంచి కాఫీ పెట్టిస్తా తాగేసి వెళ్ళండి నేను రోజు అయితే తాగేది వద్దులే అవి తాగితే నాకు నీలా కౌబల్సి మర్డర్స్ చేయాలనిపిస్తుంది మళ్ళీ హాస్యం హాస్యం కాదు మల్లేష్ యాదవ్ ఐటీ ఆఫీసర్ ని నువ్వు ఎమ్మెల్యే కలిసి చంపి అది కేఎల్ఎన్ శాస్త్రి మీద పెట్టారు సరే ఈ మర్డర్ లాస్ట్ మంత్ సార్ నేను అప్పుడు ఢిల్లీలో ఎమ్మెల్యే గారితో ఉన్నాను సార్ కావాలంటే మీరే మాట్లాడండి హలో అన్నా ఏసీపీ గారు వచ్చారు మన ఇద్దరం మా ఐటీ ఆఫీసర్ ని చెప్పామని ఏదేదో మాట్లాడుతున్నారు ఆ ఫోన్ ఇవ్వు ఎమ్మెల్యే గారు ఎవడు మర్డర్ చేశాడో వాడిని అరెస్ట్ చేయడానికి అమాయికుల తల్లి లోపల పెట్టడానికి ప్రూఫ్ ఉండాలి ప్రూఫ్ ఉంటేనే మాట్లాడాలి నీ దగ్గర ఉందా ప్రూఫ్ ప్రూఫ్ తోనే వచ్చాను సార్ పెన్ డ్రైవ్ తో పెన్ డ్రైవ్ ఏముంది అందులో ఏ వీడియో బయటకు వచ్చిందని భయపడ్డారు ఆ రొమాంటిక్ సెల్ఫీ వీడియో

వాడితో ఎలాంటి డిస్కషన్ లో పెట్టద్దు డైరెక్ట్ గా ఫైట్ చెల్లిపో అన్న ఫీల్ అవుతున్నాడు అది చే మర్యాద గీస్తే ఎంత కావులు అందిస్తా లేకపోతే చంపడానికి ఎంతమందినైనా పంపిస్తా అయిపోయిందా నీ తెలివితేటల ప్రదర్శన చూడు మలేష్ ఎమ్మెల్యే వీడియో ఈ పెన్ డ్రైవ్ లోకి ఎలా వచ్చిందో నువ్వు ఐటీ ఆఫీసుని చంపావు కదా ఆ వీడియో కూడా శాస్త్రి మొబైల్ నుంచి అలాగే వస్తుంది వన్ వీక్ లో అది దొరుకుతుంది అప్పుడు మళ్ళీ వస్తా మీ ఇద్దరిని లోపలికి తోస్తా పాప ఏ తప్పు చేయకపోయినా నీకోసం అన్ని దెబ్బలు తిన్నారు వాళ్ళు తప్పు చేసిన నేను ఒక్క దెబ్బైనా కొట్టకపోతే నా ప్రొఫెషన్ తప్పైపోతుంది ఇప్పుడు సాటిస్ఫాక్షన్గా ఉంది